నా పేరు కే మానస. నేను గాయత్రి డిగ్రీ కళాశాలలో present year BCom C A English medium degree complete అయిపోయింది. మా కాలేజ్లో టాస్క్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరిగినది. ఆ ప్రోగ్రాంలో నేను రిజిస్టర్ అయ్యాను. టాస్క్ ప్రోగ్రామ్ వాళ్ళు మాకు communication skills, spoken English skills, interview skills నేర్పించడం జరిగినది. అలా నేర్పించడం ద్వారా మాకు ఇప్పుడు రీసెంట్గా మా పెద్దపల్లి డిస్టిక్లో కలెక్టరేట్ ఆఫీస్లో జాబ్ మేళా నిర్వహించడం జరిగినది. అందులో మేము పార్టిసిపేట్ చేయడం వల్ల, ఈ టాస్క్ ప్రోగ్రాంలో మేము నేర్చుకున్న ఇంటర్వ్యూ స్కిల్స్ వల్ల మాకు జాబ్లు రావడం జరిగినది. బెంగళూరులోని టాటా ఎలక్ట్రానిక్స్ కంపెనీలో మాకు జాబ్స్ జ- రావడం జరిగినది. మా కాలేజ్లో ఇలాంటి టాస్క్ ప్రోగ్రామ్స్ చే నిర్వహించినందుకు మా కళాశాల నిర్వాహకులైన ఎల్లంకి శ్రీనివాస్ గారికి మా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. Thank you sir.
నిన్న అనగా శుక్రవారం రోజున టాస్క్ మరియు మన పెద్దపల్లి జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో పెద్దపల్లి కలెక్టరేట్లో జాబ్ మేళా నిర్వహించడం జరిగింది. దీంట్లో చాలామంది వివిధ కళాశాల నుంచి కూడా అందరూ అక్కడ హాజరు కావడం జరిగింది. ముఖ్యంగా ఆ, గాయత్రి డిగ్రీ అండ్ పీజీ కళాశాల నుంచి ఐదుగురు విద్యార్థులు టాటా ఎలక్ట్రానిక్స్ ప్రైవేట్ లిమిటెడ్లో వారు ఉద్యోగం సంపాదించడం జరిగింది. దీనికి మేము రెగ్యులర్ డిగ్రీతో పాటు వారికి ఇచ్చిన గైడెన్స్ కానీ, ఆ, అదేవిధంగా టాస్క్ వారు ఇచ్చిన ట్రైనింగ్ స్కిల్స్ కానీ ఎంతో ఉపయోగపడ్డాయని నేను ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తూ, ఈ యొక్క ఆ, జాబ్ మేళాలో కె శశాంక, అదేవిధంగా కె మానస అండ్ టి స్రవంతి అండ్ సానియా తరుణ్, అదేవిధంగా నజ్రీన్ సుల్తానా వీరు ఉద్యోగం సంపాదించడం జరిగింది. ఇప్పుడు డిగ్రీ చేస్తూనే, డిగ్రీ కాగానే వీరికి ఈ విధంగా ప్లేస్ క్యాంపస్ ప్లేస్మెంట్స్ లభించడం చాలా సంతోషకరం. వారందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారి ఉద్యోగంలో కూడా మంచి ఆ, ఆ, ఉద్యోగంలో కూడా మంచి ప్రతిభను కనపరిచి వారు ఇంకా మంచి పై స్థాయిలో ఉండాలని ఈ యొక్క సందర్భంగా వారికి మరొకసారి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క ఆ, ఈ విధంగా వీరికి మా రెగ్యులర్ డిగ్రీతో పాటు ట్రైనింగ్ ఇచ్చినటువంటి మా అధ్యాపక బృందానికి కూడా, నేను గైడ్ చేసిన అధ్యాపక బృందానికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.